ఆకాశం నుంచి ఒక శబ్దం తిరుగుతుంది. ఏమని? స్వామీజీ నమస్కార్, స్వామీజీ నమస్కార్, ఆప్ ఆయియే, ఆప్ ఆయియే. ఏంటిది? అక్కడ చూస్తే ఎవ్వరు లేరు, అంత దూరం ఉంటారు, ఎవ్వరు లేరు. అది బాట దూరం ఉంది, చేనులో ఎవ్వరు లేరు. ఏందని అంతా చూస్తే ఆడ ఇదేమి విచిత్రమని నేను అక్కడికి పోయిన తర్వాత ప్రభు ఇంట్లో ఉండి 10-11 రోజులు వాళ్ళ భోజనం తింటూ ఆ విధంగా చేసి తర్వాత ప్రభు ఆడ కూర్చున్నాడు. ఈ విధంగా అయిందంటే, "आओ सच, मैं बुलाया आपको, मैं बुलाया, तुम कार्य करने का है, मैं बुलाया." ఎంత ఆనందం. అక్కడనే అమ్మ యొక్క ఆయన ఆడ కూర్చున్నాడు, పక్కకే వైష్ణవి మాత నా కళ్ళతోటి చూశాను, కళ్ళతోటి చూశాను. తర్వాత స్నానం చేపిస్తుంటే ఆయనకు రెండే ఉన్నాయి చేతులు, కానీ స్నానం చేపిస్తుంటే చతుర్భుజం కనపడ్డాయి. నిజం అది. ఎన్నో సాదృశ్యం చూశాను. ఆయన తిన్నటువంటి నూడిల్స్ అంటే ఆయనకి ఇష్టం, తెప్పించిండు. ఆ 11 రోజుల్లో ఆయన సగం తిన్నాడు, నాకు ఇచ్చాడు. అరే, ఆకలి అయితే లేదు. ఈ చిత్రం అయితే వాళ్ళ ఇల్లు తెలియకుండా ఒక ఆవు తీసుకుపోయింది. అక్కడికి తీసుకుపోతే ఆడికి పోయినా, ఆవును చూసిన తర్వాత ఎన్నో పరీక్షలు పెట్టారు, ఎన్నో అన్ని పరీక్షల్లో నెగ్గిన. నన్ను ముందుగా ఏదో రాక్షసుడు అనుకున్నాడట, అది అనుకున్నాడు, ఏదో అన్ని పరీక్షలు పెట్టారు. అన్నం తినేటప్పుడు కూడా పరీక్షలు చేశారు. అన్నం పెట్టారు, ఎట్లా తింటాడు, ఏం కథ, ఏంది, అది అన్నీ చూశారు. అన్న ఈ వ్యక్తి యొక్క మనస్తత్వం, ప్రవర్తన, విద్య, వినయము, శాస్త్రం తెలుసుకోవాలంటే అన్నం తినేటప్పుడు అతని యొక్క పూర్తి అంతే చూశారు. తింటే తింటున్నాడు, ఇట్లా తింటున్నాడు, అట్లా తింటున్నాడు, ఈ విధంగా చేస్తున్నాడు, మంత్రాలు చదువుతున్నాడు, ఇది చేస్తున్నాడు. ఆహా, నేను అనుకున్నాను. ఆ విధంగా అన్ని ప్రభు చేసిండు. బడేమా అంటే వాళ్ళ తల్లి చేసింది. అయిపోయిన తర్వాత బడేమా ప్రభుజీ కా ఏక్ కుర్తా అంగీ ఏదంటే అది అంత అన్ని విధాల పాస్. ఓకే, ఓకే అన్నిటికీ. తర్వాత 3 సంవత్సరాలు వారి యొక్క నీడలో కూర్చుని మళ్ళీ వీళ్ళకు దర్శనమైంది. వీళ్ళ ఇంట్లో చూడండి ఎంత ఇది, ఆ ముగ్గు చూడండి, పాదాలు చూడండి. అదే ఎక్కడ బెంగళూరులో అశోక్ ఇట్లా పాదాలు, ఇట్లా పాదాలు కనపడ్డాయి ప్రభు పెడితే. ఇక్కడ సభ జరిగింది. ఎంత విచిత్రం, ఆడికి పోయి దర్శనం ఇవ్వడం ఏంది? ఇట్లా అందరి ఇళ్ళల్లో అవుతున్నాయి అట్లా. వాళ్ళని దర్శించిన వారి ఇళ్ళల్లో పోయి దర్శనం ఇస్తున్నాడు. ఆయన చూస్తే అట్లా మామూలు విషయంగానే ఉంటాడు. ఏ, ఇతను కాదు, ఏదో చిన్న పిల్లవాడు, ఇదేం లేదు. అట్లా కానే కాదు, నా యొక్క అనుభవ పూర్వకంగా చెప్తున్నా, ఇది నిజం.
కాబట్టి భగవంతుడు వచ్చాడు, కార్యాలు జరుగుతున్నవి, నాశనకాలం వచ్చింది, ఎక్కువ ఎక్కువ లేదు. ఇది ఏం చేయాలో చేసి భగవంతుని కార్యం జరుగుతుంది. జై సద్గురు రూపరహిత వీర ధర్మజ మాతాజీ.